యజ్ఞయాగాదులు చేయుటయందు ఆసక్తి లేనివారు సైతం ఏ తల్లి కరుణాద్ర దృష్టితో చూచినంతనే స్వర్గ పదవిని పొందగలుగుతున్నారో అట్టి శ్రీ మహాలక్ష్మి నాకు సిరి సంపదలు ప్రసాదించుగాక. పద్మగర్భము కాంతి వంటి కాంతి కలిగిన శ్రీ మహాలక్ష్మి కడగంటి చూపులు నాకు ఐశ్వర్యాన్ని, సంపదలను సమకూర్చుగాక. అమ్మవారిని ఆశ్రయించిన వారికి సంపదలతో పాటు జ్ఞానము, మోక్షము కూడా ఇవ్వగలదు. వికసించిన కమలం మధ్యలో ఆకర్షణీయమైన సౌందర్యంతో పాటు చల్లదనము, నీటి బిందువులు కూడా ఉంటాయి. అమ్మవారి కన్నులు వర్షించడానికి సిద్ధముగా ఉన్న కారుణ్యమనే మేఘముతో ఉంటాయి కనుక ఆ అందమైన కన్నులను కమలాలతో పోల్చారు. అమ్మా, నువ్వు ఈ పేద బ్రాహ్మణ కుటుంబం యొక్క ఆర్తిని తీర్చగలదానివి. నిన్ను ఆశ్రయించిన వారికి కేవలం ఐశ్వర్యం మాత్రమే కాదు, జ్ఞానము, స్వర్గ సంపదలు, మోక్షాన్ని కూడా ఇవ్వగలవు. అందుకు సాక్ష్యం అనేక మంది పండితులు నిన్ను స్తుతి చేయడమే కదా. అందరికీ అన్నీ ఇవ్వగలదానవి నీవు. ఈ పేద బ్రాహ్మణ కుటుంబానికి కలిగిన తాపాన్ని తీర్చుటకు వర్షించడానికి సిద్ధంగా ఉన్న కారుణ్యమనే మేఘంతో నిండి ఉన్న నీ కడగంటి చూపులు చాలు తల్లి. వీరి దారిద్రము తీర్చి అనుగ్రహించు అమ్మా.